అలనాడు అబ్రహాముకు వాగ్దానం చేసినట్టుగా, యాకోబు ఇస్సాకులకు వాగ్దానం చేసినట్టుగా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి ఆ కనాను దేశం యూదా ఇశ్రాయేల్ ప్రజలకి స్వాస్థ్యముగా ఇవ్వడం జరిగింది. ఇన్ని అద్భుతాలు చూసిన వీరు, ఇన్ని ఆశ్చర్య కార్యాలు చేసిన చూసిన వీరు, వాళ్ళ పరిస్థితి ఏమైందంటే ఆ కానాన్ దేశానికి వెళ్ళిన తర్వాత ఆ కానానీయులు అన్యజనులు, వారు విగ్రహారాధికులు, వారు ఆకాశానికి, సూర్యునికి, చంద్రునికి, నక్షత్రాలకు పూజలు చేసేవారు. ఆ యొక్క కానానీయులు బహు విగ్రహారాధికులు. ఆ యొక్క దేశానికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క యూదా ప్రజలు విగ్రహారాధన చేయడం మొదలుపెట్టారు. జీవము కలిగిన దేవుణ్ణి మరిచిపోయారు. ఆకాశ రాణి, ఆకాశ రాణి పేరు ఆకాశంలో ఉన్న నక్షత్రాలకు, చంద్రునికి, సూర్యునికి పూజలు చేయడం మొదలుపెట్టారు. బలులు అర్పించడం మొదలుపెట్టారు. బలి అంటే మేకను కాదు, గొర్రెను కాదు, ఆవును కాదు, వాళ్ళ యొక్క పిల్లలను ఆ యొక్క బయలుదేవతకు బలి అర్పించడం మొదలుపెట్టారు. ఈ విధంగా దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడం ఆరంభించారు. జీవము గల దేవుణ్ణి మర్చిపోయారు, సృష్టికర్తను మర్చిపోయారు, విగ్రహారాధనకు అలవాటు పడ్డారు, నీతి న్యాయం మర్చిపోయారు, సహోదర ప్రేమ మర్చిపోయారు. మరి దేవునికి ఎలా ఉంటది? కోపం వస్తుందా రాదా? కోపం వస్తుందా రాదా? నేను దేవుణ్ణి, వీళ్ళ పట్ల అనేకమైన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశారు, వీరు నన్ను ఏం చేశారు? మర్చిపోయారు. ఏ విధంగా మర్చిపోయారంటే దేవుడు వాళ్ళను ద్రోహి అంటున్నాడు, దేవుడు వాళ్ళను విశ్వాస ఘాతకులు మీరు అంటున్నాడు. వాళ్ళు ఏం చేశారంటే దేవుడి మీదనే తిరుగుబాటు చేశారు. వాళ్ళు ఏంటిదంటే లజ్జాకరమైన దేవతను, బయలు దేవతను, ఆకాశ రాణిని ఏర్పాటు చేసుకున్నారు.
వారికి కీడు చేయుటకు వారికి తెలియను గాని మేలు చేయుటకు వారికి బుద్ధి లేదంటున్నాడు. మోసకరమైన ప్రమాణాలు యెహోవా నామంలో చేస్తున్నారు. యెహోవా జీవముతోడు అని అబద్ధ ప్రమాణాలు చేస్తున్నారు. వారు బుద్ధిహీనులై ఉన్నారని దేవుడు అంటున్నాడు. వారు తిరుగుబాటు చేసేవారుగా ఉన్నారు. వారు ద్రోహము చేసేవారుగా ఉన్నారు. వారు దేవునికి భయపడట్లేదు. దేవుని సన్నిధిలో వనకడం లేదు. దేవుడు వారి దేవుడంటే భయము, భక్తి బొత్తిగా పోయింది. అబద్ధ ప్రవచనాలు వెతుకుతున్నారు, శకునాలు వెతుకుతున్నారు, మంత్రగాళ్ళను వెతుకుతున్నారు. చూడండి, ఇలాంటి స్థితిలో దేవునికి కోపం వచ్చి ఆ యొక్క యిర్మీయా ప్రవక్తను వారి యొద్దకు పంపి, నేను మిమ్మల్ని సర్వనాశనం చేస్తాను, బబులోను నుండి ఉత్తర దిక్కు నుండి ఒక రాజు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా బానిసలుగా బబులోను దేశానికి తీసుకొని వెళ్తాడు అని ఈ యొక్క యిర్మీయా ప్రవక్తకు చెప్పడం జరిగింది. ఈ యొక్క యిర్మీయా ప్రవక్త వెళ్ళి ఆ యొక్క రాజులతో, ఆ యొక్క అధికారులతో, ఆ యొక్క ప్రధానులతో, ఆ యొక్క సమాజంలో ప్రకటించినప్పుడు చూడండి, నిజం ఎలా ఉంటది? నిప్పులాగా ఉంటది. ఎవరైనా వచ్చే నువ్వు ఫలానా తప్పు చేశావు, నీ తప్పును సరి చేసుకో అంటే మనకు ఎలా ఉంటది? ఈయనేంది నాకు చెప్పేది, ఈయనేమన్నా నీతిమంతుడా, ఈయనేమన్నా పరిశుద్ధుల లెక్క నాకు చెప్తున్నాడు, ఈయన సంగతి నాకు తెలియదా, అప్పుడేం చేసిండో తెలియదా అని మనం యాక్సెప్ట్ చెయ్యం. చూడండి, మన తప్పును ఎవరైనా చెప్పినప్పుడు మనం అది మంచి మనసుతో యాక్సెప్ట్ చేయాలి. చెప్పి దేవుని సన్నిధిలో సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని సరి చేసుకోకపోతే నీ జీవితం బాగుపడదు. దేవుని సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకోకపోతే నీ జీవితం మారదు. దేవుని సన్నిధిలో నిన్ను నీవు నీ హృదయాన్ని సంపూర్ణంగా సమర్పించుకోనంత వరకు నీవు ఆశీర్వదించబడవు. నులువెచ్చని జీవితం దేవునికి ఇష్టం ఉండదు. ఉంటే చల్లగానైనా ఉండు, ఉంటే వెచ్చగానైనా ఉండు. మన క్రైస్తవుల జీవితం ఎలా ఉంటదంటే నులివెచ్చలుగా ఉంటది. సంపూర్ణంగా దేవునికి మన హృదయాన్ని ఇవ్వలేము.
మనం ఇంటికి వెళ్ళినప్పుడు లోకాశలు, కాలేజీకి వెళ్ళినప్పుడు లోకాశలు, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు లోకాశలు, మందిరానికి వచ్చినప్పుడు మాత్రం భక్తి ప్రదర్శిస్తాం. పాస్టర్ గారు కనబడినప్పుడు, సంఘ పెద్దలు కనబడ్డప్పుడు వంగి వంగి దండాలు పెడతాం, ప్రైజ్ the lord అని. పాస్టర్ గారు అంటాడు, అబ్బాయి మీకు ఎంత భక్తియో, ఈమె ఎంత ప్రార్థనా పరురాలో, ఎంత మంచిగా పాటలు పాడుతుందో, ఎంత మంచిగా వాక్యం చదువుతుందో అని పాస్టర్ గారు అంటారు. ఆయన మానవుడు, కానీ నీ హృదయం పాస్టర్కి తెలియదు, నీ హృదయం దేవునికి తెలుసు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? సంఘము లేనప్పుడు, నువ్వు ఉద్యోగం చేస్తున్న కాడ, నువ్వు కాలేజీకి వెళ్ళినప్పుడు, నీవు ఇంట్లో నీ తల్లిదండ్రులు లేనప్పుడు నీ యొక్క జీవిత విధానం ఎలా ఉంది? నీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ యొక్క పనితీరు ఎలా ఉంది అనేది దేవునికి తెలుసు. ఈ యొక్క యూదా ప్రజలను దేవుడు హెచ్చరించాడు. మీరు ఐగుప్తులో నేను చేసిన కార్యాలు మర్చిపోయారు, అరణ్యంలో చేసిన కార్యాలు మర్చిపోయారు, నన్నే మర్చిపోయారు. జీవ జలముల ఊటనిచ్చే దేవుడు మన దేవుడు. అంటే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే నీ యొక్క శరీరము జీవముతో ఉంటది, నీ యొక్క ఆత్మ జీవముతో ఉంటది, నీ యొక్క మనస్సు జీవముతో ఉంటది. యేసుక్రీస్తుకు నీ హృదయాన్ని ఇవ్వనట్లయితే, యేసుక్రీస్తుకు నీ హృదయంలో చోటు లేకపోతే నీవు చచ్చిన శవంతో సమానం. నువ్వు బ్రతికి ఉన్నా కానీ నిర్జీవివి, అంటే జీవం లేని వ్యక్తివి అని నేను తెలియచేస్తున్నాను.